ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ప్రజా వ్యతిరేకత పెరుగుతుండటంతో ఆ పార్టీ అగ్రనేతల్లో వణుకు మొదలైంది. 2019 ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకున్న జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్లు వేసిన పాపానికి ఆ ప్రజలను పన్నుల పేరుతో ఎడాపెడా మోత మోగిస్తున్నారు. తాము ఈ ఆర్థిక భారం మోయలేము మహాప్రభు అని ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు ఆవేదన వ్యక్తం చేసినా వారి బాధను పెడచెవిన పెట్టి పన్నుల మోత మోగిస్తూనే సీఎం జగన్ 5 ఏళ్ల పాలన సాగించేశారు. గత 4 ఏళ్లు పన్నుల మోతతో విసుగెత్తిపోయిన ప్రజలు మరో నెల రోజుల్లో వచ్చే ఎన్నికల్లో జగన్ సర్కారుకు ఓటుతో బుద్ధి చెప్పడానికి సిద్దమవుతున్నారు. పన్నుల మోతతో మా జీవితాలను అతలాకుతలం చేసిన వైసీపీకి, సీఎం జగన్ కు మేమెందుకు ఓటు వేయాలంటూ వారు నిలదీస్తున్నారు. ఈ 59 నెలల వైసీపీ పాలనలో పెరిగిన పన్నుల భారాలతో Vijayawada నగర ప్రజలు బెంబులెత్తిపోతున్నారు. మూడేళ్ల వ్యవధిలో నగర ప్రజలపై ఆస్తి పన్ను మీదే ఏకంగా 67 కోట్ల 59 లక్షల రూపాయల వరకు భారం మోపారు. ఏటా 15% చొప్పున ఆస్తి పన్ను పెంచుకుంటూ పోయారు. ఆస్తి పన్ను భారం చాలదన్నట్టు యూజర్ ఛార్జీల పేరుతోనూ భారం మోపారు. 2024, 2025 ఆర్థిక సంవత్సరంలో యూజర్ ఛార్జీలు 18 కోట్ల రూపాయలు వసూలు చేయాలని పాలక మండలి లక్ష్యంగా పెట్టుకుంది. కొన్ని కాలనీల్లో కార్పొరేషన్ సిబ్బంది పింఛన్ల నుంచి యూజర్ ఛార్జీలను మినహాయించుకుని మిగిలిన నగదును లబ్ధిదారులకు చెల్లిస్తున్నారు. మరికొన్ని చోట్ల సంక్షేమ పథకాల్లో కోత విధిస్తామని బెదిరించి మరీ ప్రజల నుంచి వీఎంసీ సిబ్బంది చెత్త పన్ను వసూలు చేశారు. Vijayawada నగరాభివృద్ధిపై గత టీడీపీ ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి నిధులు విడుదల చేయగా, జగన్ ప్రభుత్వం కొలువుదీరాక నగర అభివృద్ధికి నిధులు కేటాయిస్తామన్న హామీలే తప్ప ఆ మాటలు ఆచరణకు నోచుకోలేదు. దీంతో నగరపాలక సంస్థ భారీగా పన్నులు పెంచేస్తూ నిధులు సమకూర్చుకుంటుంది. ప్రజలపై భారీగా భారం వేసి పీడించకుండా నగరపాలక సంస్థ ఇతర ఆదాయ మార్గాలను అన్వేషించాలని, సంపద సృష్టిపై దృష్టి సారించాలని సామాన్యులు కోరుతున్నారు. వచ్చే ప్రభుత్వం ప్రజలపై భారాలు వేయకుండా పాలన సాగించాలని కోరుతున్నారు. ప్రజలపై భారీ స్థాయిలో భారాలు వేసి పీడించకుండా ఇతర ఆదాయ మార్గాలను ప్రభుత్వం అన్వేషించాలని, సంపద సృష్టిపై దృష్టి సారించాలని సామాన్యులు విజ్ఞప్తి చేస్తున్నారు.